అన్నదాత ఆరుకాలం శ్రమించినా ఆశించినంత ఆదాయం అందటం ఈ రోజుల్లో కాస్త కష్టతరమైన పని అని చెప్పాలి. ఈ క్రమంలో పక్క రైతును చూసి పాత పద్ధతులు అనుసరించకుండా, ఒకే పంటపై ఆధారపడకుండా వైవిధ్యమైన సేద్యపు విధానాలు అనుసరిస్తేనే లాభాలు తథ్యమని నిరూపిస్తున్నాడు ఈ యువ రైతు. సాగు మీద ఉన్న మమకారంతో వ్యవసాయం వైపు అడుగులు వేసిన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన వెంకటరమణ వినూత్న సేద్యం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. అరెకరం విస్తీర్ణంలో 18 రకాల పంటలను ఆధునిక విధానాలు అనుసరించి అద్భుతమైన దిగుబడులు సొంతం చేసుకుంటూ ఔరా అనిపిస్తున్నాడు. ప్రతి రైతు 365 రోజులు ఆదాయం పొందే మార్గాన్ని చూపిస్తున్న ఈ యువ రైతు వెంకటరమణతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
ఇవాళ మనము మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ హైవే మీద, జాతీయ రహదారి మీద లలితాంబిక గుడి ఏదైతే ఉందో ఆ గుడి ప్రాంగణంలో ఒక అద్దెకరా స్థలం తీసుకొని 18 రకాల పంటలు పండిస్తున్నారు ఒక యువ రైతు. అలాగే నిత్యం ఆదాయం తీసుకోవడం, 365 రోజులు కూడా ఒక రైతు ఎలా ఆదాయం ఆర్జించవచ్చు అనే దాని మీద ఆయన చిన్న పరిశోధన చేసి ఇది పెట్టానని చెప్తున్నారు. మరి ఆ యువ రైతు ఎవరో కాదు, వెంకటరమణ. మరి ఇవాళ ఈ వ్యవసాయ క్షేత్రంలో ఈ 18 రకాల పంటల గురించి, వాటి ఆదాయం గురించి, వాటి మేనేజ్మెంట్ గురించి ఆయన అనుభవాలు తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. నమస్తే వెంకటరమణ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. ఇంతకుముందు మనము మీ షాద్నగర్ సమీపంలో ఉన్న, బాలనగర్ సమీపంలో ఉన్న వ్యవసాయ పొలం చూసాం. అయితే ఇక్కడ మీరు ఈ గుడి ప్రాంగణంలో ఈ అద్దె ఎకరాలో 18 పంటలు, అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి?
యాక్చువల్లీ అది తోట తర్వాత ఏమైందంటే మామిడి ఇచ్చిన తర్వాత కస్టమర్స్కి నెక్స్ట్ మళ్ళీ ఇంకేదైనా ప్రోడక్ట్ ఇవ్వాలని కూరగాయలు కొద్ది మొత్తంలో స్టార్ట్ చేసి ఉంటుంది అక్కడ మన ఓన్ ఫామ్లో. దాని తర్వాత దాన్ని ఎక్స్పాన్షన్లో భాగంగా దీన్ని ఏమంటారు, ఈ పొలం లీజ్కి తీసుకోవడం జరిగింది. మామూలుగా ఒకటో రెండో పంటలు వేస్తారు అందరూ. కాకపోతే ఏమి ఏదంటే ఒకటో ఎప్పుడు ధర ఒక ధర ఉంటుంది, ఉండదు. లేకపోతే కస్టమర్కి ఒక 4-5 రకాల కూరలు అవసరం ఉన్నప్పుడు 4 షాపులు తిరగలేడు. సో దాన్ని కాన్సెప్ట్ చేసుకొని ఒకటే దగ్గర ఇంటికి సరిపోయే కూరగాయలు అందించాలని చేసి ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మీరు ఓవరాల్గా వ్యవసాయంలోకి వచ్చి ఒక 3 సంవత్సరాలు అవుతుంది, 5 సంవత్సరాలు.
మొత్తం 5 సంవత్సరాల పైన అవుతుందండి.
ఈ కాన్సెప్ట్ ఎందుకంటే మీరు మీ ఫీల్డ్ సాఫ్ట్వేర్, ఇక్కడ వచ్చేసేమో వ్యవసాయం.
అవును అవును.
మామూలుగా మీరు ఇంతకుముందు చేస్తున్న వ్యవసాయము అదొక గొప్ప విషయం అనుకోవచ్చు మనము. అయితే దీనికి మీరు ఎలాంటి రీసెర్చ్ చేసిర్రు?
దీనికి అంటే నేను 2-3 చోట్ల ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ దీని బేస్ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది, అంటే దీన్ని మెయిన్ ఎట్లా చేయాలని. కాకపోతే దాని తర్వాత మళ్ళీ 2 సంవత్సరాలు పట్టింది మనకి ఈ స్టేజ్కి రావడానికి, ఇంకో 2 సంవత్సరాలు పట్టింది. దీని మీద చాలా ప్రయోగాలు చేసినాం. అంటే న్యూట్రిషన్ ఇవ్వడం కానీ, పెస్ట్ మేనేజ్మెంట్ కానీ, క్రాప్ మేనేజ్మెంట్ కానీ, అంటే కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఒక 10 మంత్స్ వస్తుంది క్రాప్. ఇది మనం జూన్లో స్టార్ట్ చేస్తాము, ఆల్మోస్ట్ మే ఎండ్ వరకు వస్తుందన్నమాట. సో దీన్ని కంటిన్యూస్గా ఎట్లా ఇవ్వాలంటే ఏమి అని దానికి ఒక కంప్లీట్ ప్లాన్ చేసేసి చేస్తాం. దానికి ఒక 2-2.5 ఇయర్స్ పట్టింది మనకు. చాలా ఆర్థికంగా చాలా నష్టం జరిగింది, చాలా ఇబ్బందులు ఎదురైనాయి. కాకపోతే ఈ రోజుకి దీని ఏమంటే ఒక 2 సంవత్సరాల తర్వాత ఇది ఇప్పుడు స్టెబిలైజ్ అయిపోయింది. ఇది
అంటే స్టార్టింగు మనము ఇటువంటి పద్ధతులలో వ్యవసాయం చేయాలి అని అనుకున్నప్పుడు అంటే ఎట్లెట్లా స్టార్ట్ పెట్టారు మీరు?
స్టార్టింగ్ మేం చేసిన మిస్టేక్ ఏంటంటే దీనికి ప్లానింగ్ అంటే ఒక ప్రణాళిక లేకపోవడం అనమాట. ఎట్లా చేయాలి అంటే ఫస్ట్ వచ్చేది ఇప్పుడు అన్నీ ఒక 18 రకాలు వేస్తున్నాం కాబట్టి ఫస్ట్ వచ్చినాయి 18 రకాలు, దాని కంటిన్యూయేషన్ అనేది మిస్ అయిపోయింది అనమాట.
ఓకే.
అంటే మనకి ఎప్పుడు విత్తనం పెట్టాలి, మళ్ళీ దాని కంటిన్యూషన్ కోసం ఎప్పుడు విత్తనం పెట్టాలి, దానికి ఒక్కొక్క, ఎందుకంటే ఇప్పుడు మనం 18 రకాలు ఉన్నాయి కాబట్టి 18 రకాలకి డిఫరెంట్ న్యూట్రియంట్స్ అవసరం పడతాయి, డిఫరెంట్ పెస్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది. సో అది తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురైనాయి అనమాట. సో మనం ఏం చేసినాము అనమాట, దీన్ని కంప్లీట్ ఒక ప్లానింగ్ తయారు చేసుకొని స్టార్ట్ చేసే ముందే మనం అన్నీ రాసుకొని ఎప్పుడు విత్తనం పెట్టాలి, మళ్ళీ దాని నెక్స్ట్ ఎప్పుడు విత్తనం పెట్టాలి, ఏ రోజు ఏ మందు వాడాలి, భూమికి ఏమి ఇవ్వాలి, స్ప్రేయింగ్ ఏం చేయాలి, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ కింద ఇంకేమి పెస్ట్ మేనేజ్మెంట్ ఎట్లా కంట్రోల్ చేయాలని ఇట్లా అన్ని రకాలుగా ఒక ప్లానింగ్ చేసుకొని చేయడం వల్ల ఈరోజు ఇది ఆల్మోస్ట్ సక్సెస్ అని చెప్పొచ్చు. ఇది
ఓకే. ఇప్పుడు మీరు ఈ క్షేత్రం చూస్తే ఒక మొత్తం ఆలయం.
అవును
మామూలుగా ఇక్కడ జడ్చర్ల ఈ బాదేపల్లి కానీ, ఇక్కడ చూస్తే ఈ గొల్లపల్లి కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంగానికి మంచి ప్లేస్ ఇది.
అవును
అయితే ఇక్కడ ఈ ఆలోచన ఎందుకు పుట్టింది, ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలి? అండ్ ఇంకోటి, ఈ నేలను అప్పటి వరకు ఏ వ్యవసాయం జరిగి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎందుకంటే గుడిలో చాలా వరకు పంటలు పండియరు.
అవును.
ఖాళీ స్థలాన్ని ఎట్లా ప్రిపేర్ చేసారు?
ఇది ఏమంటారు, ఇక్కడ వచ్చే భక్తులు కూర్చోవడానికి దానికి వినియోగిస్తుండే. సో మనం చూసి అది ఆలయం వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మనము మన కాన్సెప్ట్ చెప్పడం అయింది. వాళ్ళు కూడా ఒప్పుకొని చేయడం జరిగింది. దీంట్లో ఏమేదంటే మన ఏమంటారు లక్కీగా ఏమేదంటే ఇది ఆల్మోస్ట్ ఒక 10 to 15 years దీంట్లో ఏం కల్టివేట్ చేయలేదు. ఏం కల్టివేట్ చేయకపోవడం వల్ల పెద్దగా అంటే మనకేమి స్టార్టింగ్లో పెద్ద ఇబ్బంది ఏమీ రాలేదన్నమాట.
ఓకే, ఈ నేలతో.
నేలతో పెద్ద ఇబ్బంది రాలేదు. సో మనం ఏం చేసినాము అదంటే ఇది స్టార్ట్ చేసేటప్పుడు ఎరువు దీనికి ఒక హాఫ్ ఎకర్ పైన ఉంటుంది ఇది. దీనికి ఎరువు మాకు 4 ట్రాక్టర్ల ఎరువు వేయించినాం అనమాట.
ఓకే, అయినా కూడా వేయించారు.
అయినా కూడా వేయించినాం, ఎందుకంటే ఇప్పుడు మనం ఇది ఆల్మోస్ట్ హై డెన్సిటీలో చేస్తామంటే ఒక మొక్కలు దగ్గర దగ్గర చాలా ఎక్కువ పెడతాం అన్నమాట.
అవును.
ఇది ఉండడానికి హాఫ్ ఎకర్ అంటే అది ఆల్మోస్ట్ ఒక ఎకరాలో పట్టే ప్లేస్లో అన్ని మొక్కలు పెడతాము. సో దానికి ఏమవుతుందంటే న్యూట్రిషన్ కాంపిటీషన్ ఎప్పుడైనా ఉండొద్దు, ఎందుకంటే కూరగాయలు తొందరగా వస్తాయి.
ఓకే
ఇప్పుడు కొన్ని బీర కానీ బెండ కానీ 45 రోజులకు కాపుకి వస్తుంది అనమాట. సో దాంట్లో న్యూట్రిషన్ మేనేజ్మెంట్ మీకు కాంపిటీషన్ ఉన్నప్పుడు కాత సరిగా రాదు. సో అట్లా అని చెప్పి ఏంటంటే మనం ఒక 4 ట్రాక్టర్లు ఎరువు వేయించినాము.
ఓకే
మళ్ళీ బెడ్ చేసేటప్పుడు బెడ్ పైన మళ్ళీ వర్మీ కంపోస్టు, నీమ్ పౌడరు, మన కానుగ పిండి వేయించినాం అనమాట.
ఓకే, సపరేట్ బెడ్స్ కూడా.
సపరేట్ బెడ్కి కూడా మళ్ళీ.
అయితే ఇప్పుడు మీరు ప్లాంటేషన్ చేసుకున్నాం, మనం విత్తనం పెట్టుకున్నారు కదా మీరు, అయితే ఫస్ట్ ఏ మొక్కలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఇట్లాంటి మోడల్లో?
అవును, దీంట్లో ఏమేదంటే ఇవి రెగ్యులర్గా ఇప్పుడు ఏ ఇంటికైనా ఖచ్చితంగా అవసరం పడేది ఫస్ట్ టమాటా, మిర్చి, కొత్తిమీర.
అవును.
సో మేమేం చేస్తాం అదంటే ఫస్ట్ టమాటా, మిర్చి, వంకాయ పెట్టేస్తాము. పెట్టిన ఒక 10 days 12 డేస్కి మళ్ళీ మిగతావి బీర కానీ బెండ కానీ చిక్కుడు, గోకర, ఇంకా దాదాపు మిగతా 10 రకాల ఆకుకూరలు కానీ అవన్నీ పెడతాం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్ 55 నుంచి 60 రోజులకి అన్నీ ఒకటేసారి వస్తాయి అనమాట. సో మనకు మార్కెటింగ్ ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఎప్పుడైనా మన దగ్గర ఒక 10 రకాల కూరగాయల కంటే ఎక్కువ ఉన్నాయంటే కస్టమర్ మన దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ చూపుతాడు అనమాట. అతను ఇంకొక షాప్కి వెళ్ళాల్సి కొనాల్సిన అవసరం ఉండదు.
అవును. ఇప్పుడు 18 రకాలు అన్నారు కదా, అంటే మనం ఏమేమి చూసుకోవచ్చు ఇందులో?
దీంట్లో టమాటా, మిర్చి, వంకాయ, బెండ, బీన్సు, గోకర, బీర, సోర, కాకర, దొండ, కీర, కొద్దిగా వాటర్ మిలన్ వేసినాం అనమాట.
ఓకే.
ఏదో ఒక ఫ్రూట్ అడుగుతారు కాబట్టి కొద్దిగా వాటర్ మిలన్ వేసినాం. మనం అక్కడ తోటలో ఏందో పపాయ ఉంది, సో మనం అట్లా 2 ఫ్రూట్స్ కూడా కవర్ అయ్యేటట్టు చేసినాము. ప్లస్ పండుగ ఏదైనా సందర్భానికి దానికోసం అదని చెప్పి బార్డర్ క్రాప్ కింద ఇక బంతిని వేసినాం అనమాట.
ఓకే.
సో అట్లా ఇంకా దీంట్లో ఏమి ఏదంటే ఒక 6 రకాల ఆకుకూరలు వచ్చేట్టు చేసినాం అనమాట. ఎందుకంటే ఆకుకూరలు ప్రతి ఒక్కరికి అవసరం పడతాయి. మనకి ఎక్కువ ఇన్కమ్ ఇచ్చేది కూడా ఆకుకూరలతోనే మనకి తొందరగా ఫాస్ట్ ఇన్కమ్ వస్తుంది అనమాట ఆకుకూరలతో.
అంటే ఇప్పుడు తీగ జాతులకు సంబంధించి ఏమేమి ఉన్నాయి?
తీగ జాతికి సంబంధించి బీర ఉంది, కాకర ఉంది, సోర, దొండ ఉంది.